హాయ్ హలో అండి, welcome to haashika foodie.
తోటకూరని చాలామంది కూడా ఇష్టంగా తినరు కదండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా తోటకూరనే కాదు, ఏ ఆకుకూరని కూడా తినడానికి ఇష్టపడరు కదా. పసరు వాసన వస్తుందనో, అలా ఉందనో, ఇలా ఉందనో ఏవో ఒకటి వంకలు చెప్తారు. తోటకూరలో ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయండి. అవన్నీ మనం మిస్ అవ్వకూడదు కదా. కాబట్టి ఇలా ఒక్కసారి కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆకుకూరలు ఇష్టం లేని వారు కూడా అడిగి మరీ చేయించుకుంటారండి. కంచంలో ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా మొత్తం తినేస్తారన్నమాట, అంత బాగుంటుంది. మనకి పొద్దున్నే ఫ్రెష్గా దొరుకుతాయి కదండి ఆకుకూరలు. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి మూడు కట్టల తోటకూర అండి. సన్నగా ఇలా కట్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. ఇవి మునిగేంత వరకు కూడా వాటర్ వేసుకుని శుభ్రంగా నాలుగు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. ఎందుకు అంటే తోటకూరలో ఇసుక పరకలు ఉంటాయండి, అవి మనం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా నాలుగు మూడు సార్లు వాష్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వాష్ చేసుకోవాలి అన్నమాట. తోటకూరలో విటమిన్ ఏ, ఐరన్ పుష్కలంగా ఉండడం వల్ల ఎదిగే పిల్లలకి చాలా మంచిదండి. కాబట్టి ఖచ్చితంగా పెట్టాల్సిన ఆహారాల్లో ఇది కూడా ఒకటి అన్నమాట. వాష్ చేసుకున్న తోటకూరని ఇలా కుక్కర్లో వేసుకోండి. కుక్కర్లో ఉడకబెట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనకి సాఫ్ట్గా కుక్ అవుతుంది అండి. మనకి టైం కూడా సేవ్ అవుతుందండి. ఒక చిన్న ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ అంత చింతపండు తీసుకోవాలండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందన్నమాట. ఒక స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ వరకు కూడా కారం వేసుకోవాలండి. కారం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయల్లో కారం ఉంటుంది కదా, అవి ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి తక్కువగా వేసుకోండి. రెండు స్పూన్ల ఆయిల్, వాటర్ ఒక టీ గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. వాటర్ ఎక్కువ వేసేస్తే బయటికి పొంగిపోతాయి అన్నమాట. ఇలా వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు కూడా స్టవ్ మీద పెట్టుకోవాలండి. టూ విజిల్స్ కంటే ఎక్కువ అస్సలు రానివ్వకూడదండి. ఎక్కువ వచ్చేస్తే మళ్ళీ మనకి తోటకూర మొత్తం మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట. చాలామంది పెద్దవాళ్ళని, షుగర్ ఉన్న వాళ్ళని కావచ్చు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళని కావచ్చు, హార్ట్ పేషెంట్లని, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళని గోంగూర తినకూడదు అని అంటారు కదండి. అలాంటి వారి కోసం the best recipe అండి తోటకూర. ఇలా తోటకూరని వండి పెడితే వాళ్ళకి గోంగూర తిన్న ఫీలింగ్ వస్తుందండి. నోటికి రుచిగానే ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నమాట. టూ విజిల్స్ వచ్చేసాయి కదండి. కుక్కర్ మూత ఆవిరిపోయిన తర్వాత తీసుకుని దీనిలో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ ఒక బౌల్లోకి తీసుకుని ఇలా కలితిప్పుకోవాలి అన్నమాట.
వీడియోలో చూస్తున్నట్లయితే మరీ మెత్తగాను ఉండకూడదు, మరీ ఆకు ఆకుగా ఉండకూడదండి, ఇలా ఉండాలి. చూసారు కదండి, మొత్తం కలితిప్పేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి అన్నమాట. మనం పక్కన పెట్టుకున్న వాటర్ కూడా వేసేసుకుందాము. మరీ పలుచగా ఉండకూడదు, అలా అని మరీ చిక్కగా ఉండకూడదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండాలి. మనం ఇందాక కుక్కర్ మూత పెట్టుకునేటప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదండి. ఒకసారి చూసుకుని సరిపోకపోతే మళ్ళీ ఒక స్పూన్ వేసుకుందాము. ఈ కర్రీ అయితే భలే రుచిగా ఉంటుందండి. ఇలా పక్కన పెట్టేసుకుని పోపుల పెనం పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని వేగిన తర్వాత పొట్టు తీసేసిన వెల్లుల్లి రెమ్మలు వెల్లుల్లి రెమ్మలు ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు పెట్టుకునేటప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉండాలి. తాలింపు కూడా బాగా వేగనివ్వాలండి, అప్పుడే మనకి టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, తాలింపు పెట్టుకున్న దాన్ని మనం తోటకూరలో వేసేసుకున్నాము. అంతేనండి, గోంగూర లాంటి తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం subscribe చేయండి.
Haashika foodie channel
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది అన్నమాట. ఈ కర్రీని తోటకూర అని కాకుండా గోంగూర కర్రీ అని చెప్పేసినా కూడా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.